అదే రకంగా ఈ రోజు రాష్ట్రంలో రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో చేస్తే అది కనిపించడంలే చంద్రబాబు నాయుడికి ఆయనకి ఏం కావాలంట ఆయన ముఖ్యమంత్రి కావాలంట ఆయన కొడుకు మంత్రి కావాలంట ఆయనకి ఇంకొక కొడుకున్నాడు పవన్ కళ్యాణ్ అని ఇంకొక కొడుకున్నాడు ఆయన ఎమ్మెల్యే కావాలంట దానికోసం వాళ్ళని ఎదుర్కొనే చేత కాక పురంధేశ్వరిని బిజెపిలో పంపించినారు ఈ పక్క రేవంత్ రెడ్డిని షర్మిలను కాంగ్రెస్ పంపించినారు ఇంతమంది ఏకమైంది ఎవరిపోయినా ఎందుకు ఏకమైనారు ఉండే డబ్బంతా కూడా జగన్మోహన్ రెడ్డి పేదోనికి పంచి పెడితే డబ్బులు ఉండేవాళ్ళు మేము ఇప్పుడు ఈ గ్రామంలో శివానంద రెడ్డి మిగతా లీడర్లు ఉన్నారమ్మా టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నీరు చెట్టు చేసుకొని డబ్బులు తిన్నారు పుష్కరాల వర్కులు చేసుకొని డబ్బులు తిన్నారు ఇంటి పట్టాలు లేకుంటే ఇల్లు ఇప్పిస్తామని డబ్బులు తిన్నారు జన్మభూమి కమిటీల పేరిట డబ్బులు తిన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఏం పని ఉంది మీకు మాతోనే పనిలే ఇప్పుడు మేము వైసీపీ వాళ్ళం మాతోనే మీకు పని లేకుండా అన్ని అందుతాను ఇంకా శివానంద రెడ్డిని ఎవరు పలికిస్తారు ఎవరు పలకరిస్తారు మిగతా నాయకులు ఎవరు పలకరిస్తారు కాబట్టి జనాలు మా దగ్గరికి ఎవరు రావడం లేదే మేము చెప్పింది ఎవరు వినడం లేదే కనీసం మేము దారిలో నడుచుకుంటూ అంటే ఒక నమస్తే కూడా పెట్టడం లేదే అనే బాధతో జనాలు మళ్ళీ మాకు భయపడాలన్నా జనాలు మళ్ళీ మేము చెప్పింది వినాలన్నా జనాలు మళ్ళీ మా ముందర చేతులు కట్టుకొని నిలబడాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడగొట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు నేను కూడా జగన్ సార్ అడిగిన సార్ ఇంతమంది ఒక్కటైతే ఆరు ఏంది సార్ మన పరిస్థితి అంటే గ్రామానికి తెలుగుదేశం వాడు కానీ శివానంద రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఐదు మందో పది మంది ఉంటారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సాయం పొందిన వాళ్ళు మిగిలిన తొమ్మిది వందల తొంభై మంది ఉంటారు కాబట్టి తొమ్మిది వందల తొంభై మంది ఆశీర్వాదం మా పైన ఉన్నప్పుడు ఈ పది మంది మాకు ఉన్నా ఒకటే లేకునే ఒకటే కాబట్టి మాకు మళ్ళీ చెప్తానమ్మా వీళ్ళందరూ ఒకటే రేపు ఎలక్షన్ లాగా మళ్ళీ వస్తారు వేరేంటి ఏం చెప్పలేరు సిద్ధార్థ రెడ్డి గారు రాక్షసుడు అంటారు వాడు దయ్యం అంటారు ఇవన్నీ చెప్పి మళ్ళీ ఏదో మిమ్మల్ని అడుక్కోనికి వస్తారు వచ్చినప్పుడు ఒక మాట అడగండి సార్ మేము ఎవరిని అడుక్కోకుండా మాకు జగన్ ఇంత సాయం చేసినాడు కదా మీకు ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చినప్పుడు మీరు ఎందుకు మాకు చేయలేకపోయినారు సార్ అని ఒక్క మాట అడిగిన తర్వాత నేను వెళ్ళిపోతా నాకు మళ్ళా పని ఉంది ఇట్లాంటివి అరవై ఎనిమిది గ్రామాలు ఉండే అందరికీ మీరు చెప్పుకోవాలా ఎందుకంటే కానీ వాళ్ళు చేసే నాలుగు డబ్బా ఛానళ్ళు ఉండే వాళ్ళకి చంద్రబాబు నాయుడు పిచ్చినా కూడా వాసన బలి వస్తారని అని వాళ్ళందరూ కూడా అంత ఘోరంగా తయారైనారు వాళ్ళు కాబట్టి ఇటువంటి తప్పుడు ప్రచారాలను మీరు అందరూ కూడా ఎదుర్కోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు వేరే బలం లేదు మా కాడ డబ్బు బలం లేదు మా కాడ పలుకుబడి లేదు మాకు ఉండేదంతా కూడా మీ ప్రేమ మాత్రమే మీ ప్రేమ మా పైన ఉండాలా మీ ఆశీర్వాదాలు మాపైన ఉండాలా ఎందుకంటే చాలా బాధ అన్న చిన్న వయసు అయినా కూడా వీళ్ళు నా పైన మాట్లాడే మాటలు చూస్తే చాలా బాధ ఎందుకంటే కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం ఒక ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే హాజరైనా నేను ఐదు నుంచి పది కార్యక్రమాలకు మాత్రమే అది కూడా అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని నాగల్లుంటికి వచ్చిన మినిస్టర్ ఆర్కే రోజా గారిని పిలుచుకొని నేను అందుకొట్టు వచ్చిన ఇంకొక ఐదు కార్యక్రమాల నుంచి పదే అంతకు కార్యక్రమానికి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కూడా నేను హాజరు కాలే ఆ ఐదు కార్యక్రమాలకు కూడా శిలాపలకం పైన ఎమ్మెల్యే గారి పేరు పెట్టినారు ఎమ్మెల్యే గారికి ఆహ్వానం పంపించినారు అయినా కూడా నియోజకవర్గంలో రాష్ట్రంలో ఏం ప్రచారం అన్నా దళిత ఎమ్మెల్యేకు సిద్ధార్థ రెడ్డి అవమానం చేశాడని చెప్పి వీళ్ళ ప్రచారం ఐదు వందల నుంచి వెయ్యి కార్యక్రమాలు చెప్తే పదే పది కార్యక్రమాలు వాటికి కూడా నేను ఎందుకు హాజరైన తెలుసా నాగలుటికి అనిల్ యాదవ్ గారిని పిలుచుకొని వస్తే ఇరిగేషన్ శాఖ మంత్రి ఆయన పిలుచుకొని వస్తే మిత్తూరు మండలంలో ఉండే నీటి సమస్య గురించి తెలుసుకుంటాడు ఆ ప్రాంతానికి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ తెస్తాడు అని చెప్పి నేను ఆయన పిలుచుకొని వచ్చినా తప్ప సిద్ధార్థ రెడ్డి గారికి కొత్తగా పబ్లిసిటీ అవసరంలే కొత్తగా జనాలు అవసరంలే అన్న నాకు ఆర్కే రోజా గారిని మన నందికొట్టు గురికి పిలుచుకొచ్చిన ఎందుకు పిలుచుకొచ్చిన నేను స్పోర్ట్స్ అథారిటీకి చైర్మన్ కాబట్టి రెండు ఇండోర్ స్టేడియంలు నిర్మించినా కాబట్టి నా ప్రాంతంలో నేను రెండు ఇండోర్ స్టేడియం నిర్మించినా అని ప్రజలకు చెప్పుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి పిలుచుకొని వచ్చినా ఇన్ని మాటలు మాట్లాడుతూ కదా దళితం ఎమ్మెల్యే అవమానం అని చెప్పి మాట్లాడుతారు కదా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నిలబడింది లబ్ధి వెంకట స్వామి గారు నిజమేనా ఎలక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టుకుని లబ్ధి వెంకట స్వామి గారు అప్పులపాలైపోయింది అయిపోయింది లబ్ధి వెంకట స్వామి గారు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పదవి తెచ్చుకుని మాండ్ర శివానంద రెడ్డి గారు ఏం అధికారం ఉందని చెప్పి నందికొట్టుగూరులో ఉండే ప్రతి శిలాపల్లకంలో మాండ్ర శివానంద రెడ్డి అని బోర్డు పెట్టుకున్నాడు ఒక్కసారి ఆలోచన చేయాల ఆ రోజు రాష్ట్రంలో ఉండే ఏ దళిత సంఘాలు కానీ ఈ ఈ నియోజకవర్గంలో ఉండే ఏ దళిత నాయకుడు కాని ఒక్కడు కూడా ఖండించాల ఎందుకు శివానంద రెడ్డి కాడ లెక్క ఉంది కాబట్టి సిద్ధార్థ రెడ్డి పేదోడు కాబట్టి డబ్బులు లేవు కాబట్టి శివానంద రెడ్డిని అడగాడు ఇదే మాట అడిగే సిద్ధార్థ రెడ్డి మాత్రం దళిత వ్యతిరేకి కదా దళితుల్ని అవమానపరిచినాడు కదా ఎంతవరకు న్యాయం అన్నా ఇవన్నీ కూడా ఏం ప్రోటోకాల్ ఉందని శిలాపాలకం పైన వీళ్ళు పేరు లేపించుకున్నారన్న ప్రతి కార్యక్రమంలో శివానంద రెడ్డి వచ్చినాడు వెయ్యి కార్యక్రమాలు అసలు కార్యక్రమాలు జరిగినా నా తెలియదు టీడీపీలో ఒకవేళ జరిగింటే ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన హాజరైనాడు కదా ఏ హోదా పైన హాజరైనాడు ఎవరైనా ప్రశ్నించినారా కేవలం నందికోటూరులో సిద్ధార్థ రెడ్డిని ఉండనీయకూడదు ఏ గ్రామంలో తిరగకూడదు ప్రజల్ని కలసకూడదు ఇట్లా అవమాన పరుస్తా అంటే రోజుకు పది మంది తిరుగుతా ఉంటే ఏదో ఒక రోజు రాజకీయం సాధించుకొని పోతాడు సిద్ధార్థ రెడ్డి రాజకీయం సాలించుకొని వినాడు అనుకో టీడీపీ తరఫున బైరెడ్డి ఉంటాడు ఇది మన వైసీపీ తరఫున గౌరీందర్ రెడ్డి ఉంటాడు ఏ ప్రభుత్వం వచ్చిన సిక్స్టీ నీకు పార్టీ నాకు ఏ గవర్నమెంట్ వచ్చిన పార్టీ నీకు సిక్స్టీ నాకు జనాలకు కూడా ఏం చెప్తారు ఎవరైనా కూడా బైరెడ్డి రాజశేఖర రెడ్డి చేతుల్లో తన్నులు తిన్నాడు అనుకో వెంటనే గౌరేకర్ రెడ్డి గడిపోతాడు సార్ సార్ నన్ను తన్నాడు సార్ వాడు అంటే వాని కథ నేను చూసుకుంటాను నువ్వు పోతాడు వెంటనే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసేది వీడు ఎవరో వచ్చినాడు నాయనా అని వీడు చెప్తాడు ఇట్ట లోపందాలు చీకటి రాజకీయాలు అన్ని కూడా నందికోట్టుకూరులో ముగిసిపోయినాయి ఈ రోజు పేదవాడు సంతోషంగా ఉన్నాడు కొట్లాటలు లేవు ఫ్యాక్షన్లు లేవు గొడవలు లేవు హత్యలు లేవు ఏం లేవు కాబట్టి దీన్ని మళ్ళీ ప్రతి ఒక్కరికి పేరు పోరిన నా ధన్యవాదాలు కృతజ్ఞతలు కూడా సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ